Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos.
జై గురుదేవ దత్త. ఈరోజు మనం పోస్ట్ చేసుకోబోయే వీడియో యొక్క టాపిక్ అండి, దైవ నామస్మరణ యొక్క మహత్యము. వీడియోలోకి వెళ్దామండి. మనం వెలకట్టలేని సంపదలో రెండే రెండు, ఒకటి మనశ్శాంతి, రెండవది సంతృప్తి. ఈ రెండింటిని సంపాదించుకున్న వాళ్ళు ప్రతిక్షణం అఖండమైన ఆనందాన్ని అనుభవిస్తారు. కష్టపడక్కర్లేదు సంపాదించుకునేందుకు. కులదైవ ఇలవేలుపు నామస్మరణ చేస్తే చాలు, వెలకట్టలేని రెండు సంపదలు లభిస్తాయట. ఇది పెద్దలు చెప్పిన మాట. ఆధ్యాత్మికత అనే సరస్సులో నామం అనే రాయి వేస్తే శబ్ద తరంగాలు వెలువడతాయి. అవి మనసంతా వ్యాపించి శరీరమంతా నిండుతాయి. ఏ నామాన్నైతే మనం స్మరిస్తామో ఆ దేవుడికి సంబంధించిన రూపాన్ని మన మదిలో నిలుపుతాయి. నామమే ఆధ్యాత్మిక శబ్ద తరంగం. బెల్లం బెల్లం అంటే బెల్లం రుచి మనకు తెలియదు. తేనె తేనె అంటే కూడా తేనె రుచి మనకు తెలియదు. బెల్లాన్ని కొరికి తినాలి, తేనెను నోటిలో వేసుకొని చప్పరించాలి. అప్పుడే మాధుర్యం మన అనుభవంలోకి వస్తుంది. నిజానికి దైవనామం దైవం వేరు కాదు. ఆ పేరు స్మరించగానే ఆయన మన దగ్గరుంటాడు. ఇది అనుభవైక వేద్యము. నామం చెబుతాము, శబ్దం వినిపిస్తుంది. మన రూపంలాగా రూపం కనిపించదు. ఎంతకాలం నిరీక్షించాలి? ఎప్పుడు భగవంతుడు కనిపిస్తాడు అని సందేహం. అందుకే కొంతకాలం నామస్మరణ చేసి విసిగిపోయి విడిచిపెట్టేస్తారు. విడిచిపెట్టేసే వారైనా మనము నిలబడాల్సింది ఇక్కడే. దైవం ఒక అనుభవం. ఇనుప ముక్కను బాగా కాలిస్తే అందులోని ఉష్ణం వ్యాపిస్తుంది. ఆ ఉష్ణం ఇనుప ముక్క ఎంతవరకు విస్తరించి ఉందో అంతవరకు వ్యాపిస్తుంది. అందులో వేడి కనిపించకపోవచ్చు, కానీ ముట్టుకుంటే చుర్రుమనిపిస్తుంది. నామస్మరణతో మనసును పదే పదే భక్తిపూర్వకంగా సాధనలో ఉంచుతుంటే దేహమంతా ఆధ్యాత్మిక తరంగ ప్రవాహంగా మారిపోతుంది. నామస్మరణ చేయగా చేయగా వెదురు ముక్క లాంటి శరీరము వేణువవుతుంది. బృందావనంలో శ్రీకృష్ణుడు ఆలపించిన నాదమవుతుంది.
ముల్లోకాలు తిరిగి నారాయణ నారాయణ అని స్మరించే నారదుడి చేతిలో తంబూరమవుతుంది. భక్తి ప్రేమలను నింపి చేసే నామస్మరణ మించిన యోగం లేదు. పూర్వజన్మ పుణ్యఫలం వల్లనే ఆ భాగ్యం కలుగుతుంది. దాన్ని దక్కించుకున్నవారు తుకారాం, త్యాగయ్య, అన్నమయ్య, రామదాసు, ప్రహ్లాదుడు లాంటి భక్తులు. వారే సజీవ సాక్ష్యంగా కాలములో నిలిచి నామ మహత్యాన్ని విశ్వానికి వెల్లడించారు. పురాణాల్లో, శాస్త్రాల్లో చదివాం ఆ మహానుభావుల గురించి. మనం కూడా అనుభవంలోకి తెచ్చుకోవచ్చు. అందుకు కావలసింది సాధనయే. పూజ కోసం సామగ్రి కొనాలి, ఎన్నో కొన్ని నియమాలు పాటించాలి. వ్రతాలకు నోములకు అయితే కఠోరమైన నియమాలుంటాయి. యజ్ఞాలకు క్రతువులకు శక్తియుక్తులుండాలి, శాస్త్రం తెలిసి ఉండాలి, దోషరహితంగా చెయ్యాలి. కలియుగంలో నామస్మరణ మించింది లేదని చెప్పారు. ఎక్కడా ఉన్నా ఏ పని చేస్తున్నా మనసును లగ్నం చేసి నామం స్మరించుకోవచ్చు. పనికి ముందు పనులు చేస్తూ నామస్మరణ, పని తర్వాత మళ్ళీ నామస్మరణ చేస్తూ ఉంటే ఆ చేసే పని పవిత్రమవుతుంది, అందులోని దోషాలు హరించుకుపోతాయి. ఆ విధంగా చేసే కర్మ భగవదార్పణ కర్మ అవుతుందని భగవద్గీత చెబుతుంది. భయంలో, బాధలో, సుఖంలో, సంతోషంలో తేనెను పాలలో కలుపుకున్నట్లు జీవితంలో నామాన్ని కలుపుకోవాలి. దైవం ఎప్పుడు మనతో కలవడానికి త్వరపడుతూనే ఉంటాడు. నామస్మరణ ఈరోజు మొదలు పెడితే ఇప్పుడే ఆయన మనకు చేరువవుతాడు. నిరంతర భగవన్నామస్మరణమే ఆధ్యాత్మిక జీవితానికి బంగారు బాట. సర్వకాల సర్వావస్థల్లోనూ భగవన్నామస్మరణ చేయవచ్చు. విధి విధానాలు నిషేధాలు లేనే లేవు. దైవనామస్మరణ చేస్తూ ఆ శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన శ్రీ గురుదత్త ప్రభులకు సర్వస్వ శరణాగతి చేసుకొని, జ్ఞాన సముపార్జన చేసుకొని, దత్తయోగ సాధన చేసుకొని మీ జీవితాన్ని చరితార్థం చేసుకోగలరు. జై గురుదేవ దత్త. ఈరోజు ఇంతే అండి. ఇంత మంచి వీడియోని చేసుకుని అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మని శ్రీ గురుదత్త ప్రభులకు, ముక్కోటి దేవతలకు, మీ ఇష్టదైవానికి, నా ఇష్టదైవానికి కోటి కోటి సాష్టంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. దత్తార్పణం. మళ్ళొచ్చే వీడియోలో కలుసుకుందామండి.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe.